హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Vennelavenky kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో అయితే ఆ కాకరకాయ ఫ్రైని ఎలా తయారు చేసుకుందామో చూద్దామా ఫ్రెండ్స్. ఈ ఆ కాకరకాయలు రైనీ సీజన్లో బాగా దొరుకుతాయి. ఇక్కడ కనిపించే ఆ కాకరకాయలు అర కేజీ వరకైతే ఉన్నాయండి. ఈ ఆ కాకరకాయల్ని బాగా కడిగి తుడిచి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. స్టవ్ పైన ఒక బాండీనైతే తీసుకొని బాండీ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి అండి. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపునైతే వేసుకోవాలండి. పసుపు వేసాక బాగా కలిపి తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆ కాకరకాయ ముక్కల్ని వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత మూతనైతే పెట్టుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ వరకు అయితే మగ్గనివ్వాలండి. మూత తీసిన తర్వాత చూస్తే ఆ కాకరకాయలు దగ్గరగా అవుతాయండి. మనకి రుచికి సరిపోయినంత కారాన్ని అలానే ఉప్పునైతే వేసి బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ని కూడా వేయాలండి. బాగా ఫ్రై అవుతుంది. మూత పెట్టుకొని బాగా మళ్ళీ ఒక టెన్ మినిట్స్ వరకు బాగా దగ్గరగా మగ్గనివ్వాలండి. మన ఆ akakarakaya fry అయితే రెడీ అయిపోతుందండి. చివర్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకొని బాగా కలిపి వేరే బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే ఆ akakarakaya fry అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you for watching. Bye అందరికీ.